రాష్ట్రంలోనిఆదివాసీలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి సానుకూలంగా స్పందించి అవసరమైన చర్యలు తీసుకోవాలని సీఎంరేవంత్‌రెడ్డిఅధికారులనుఆదేశించ‌డం హ‌ర్షణీయ‌మ‌ని తుడుందెబ్బ రాష్ట్ర కోకన్వీనర్ గోడంగణేష్ అన్నారు.
ఆదివాసీ కుల సంఘాలు, ఆదివాసీ ప్రజా సంఘాలు, రాయ్ సెంటర్ల పెద్ద మనుషులతోటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో దాదాపు 2 గంటల పాటు సుదీర్ఘంగా ఆదివాసీ సమస్యలు, హక్కులు, జీవోలు, చట్టాల గురించి సుదీర్ఘంగా ఆదివాసీ పెద్దల సూచనల, సలహాలు తీసుకొని కొన్ని సమస్యలను అప్పటికప్పటికే రాష్ట్ర ఉన్నతాధికారులు సిఎస్ గారికి, శాంతికుమారి గారికి, అదేవిధంగా మినిస్టర్లకు ఆదేశాలు జారీ చేయడం, ఆదివాసీల సమస్యలకు పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి మరొకసారి రాష్ట్ర కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. మొదటగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గోండ్వాన పంచాయతీ రాయ్ సెంటర్స్ 120 ఉన్నాయి కాబట్టి ఆ 120ని వెంటనే బిల్డింగ్ శాంక్షన్ చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం, కొమరం భీం స్టడీ సర్కిల్స్ను చాలు చేయాలని చెప్పి చెప్పడం, అదేవిధంగా ఐటీఐ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత రాష్ట్ర ప్రభుత్వము ఆదివాసీలపై పెట్టినటువంటి అక్రమ కేసులన్నీ మొన్న జైనూర్ సంఘటనతో సహా అన్ని కేసులను కూడా ఎత్తివేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం, అదేవిధంగా అంబేద్కర్ ఓవర్సీస్ కింద ఎవరైతే ఆదివాసీలు దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా నేను విదేశాల్లో చదవడానికి అవకాశం కల్పిస్తానని చెప్పడం, అదేవిధంగా ఇందిరా జలప్రభ కింద ఎవరైతే బోర్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారో అందరికీ బోర్లు వేస్తా, ఐటీడీఏ ద్వారా స్పెషల్గా నిధులు కేటాయిస్తూ, అంటే ఎమ్మెల్యే కోటా కింద కాకుండా ఐటీడీఏల ద్వారా ప్రతి ఆదివాసీ కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు కూడా మంజూరు చేస్తానని చెప్తూ అనేక సమస్యలను పరిష్కారం కోసం చొరవ చూపుతున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మరొక్కసారి పేరు పేరున ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా దాంతోపాటు కొమరం భీం కాలనీ సమస్యను కూడా చెప్పడం, తాను సానుకూలంగా స్పందిస్తూ తప్పకుండా గణేష్ గారు మీరు చాలా రోజుల నుండి ఆ ప్రభుత్వ భూములు పోరాటం చేస్తున్నారు, ఆదివాసులకు తప్పకుండా ఆ భూమిని మీకు కల్పిస్తూ అక్కడ అన్ని సౌకర్యం కల్పిస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మరొక్కసారి కొమరం భీము కాలనీ నిర్మాణ కమిటీ, అభివృద్ధి కమిటీ, కొమరం భీం కాలనీ ఆదివాసీల పక్షాన కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతున్నది.